Yes, welcome back. బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలపై దాడులు సర్వసాధారణమైపోయాయి. హిందూ ఆలయాలను మత ఛాందసవాదులు లక్ష్యంగా చేసుకుంటూ రెచ్చిపోతున్నారు. ఇప్పటికే తాత్కాలిక ప్రభుత్వం అండతో రెచ్చిపోతున్న అల్లరి మూకలు హిందూ ఆలయాలపై దాడులు చేస్తూనే ఉన్నాయి. బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలపై దాడులు ఆగకపోవడం తీవ్ర ఆందోళనకు దారితీస్తోంది. మత ఛాందసవాదం, భూ ఆక్రమణల ఉద్దేశాలతో ఆలయాలపై మతపరమైన మూకలు ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నాయి. హిందూ మైనార్టీ సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి.
মায়ের মেন প্রতিমা
తాజాగా చూస్తే ఢాకాలోని శ్రీ శ్రీ దుర్గామాత మందిరంపై చోటు చేసుకున్న ఘటన మళ్లీ ఈ సమస్య వెలుగులోకి తీసుకొచ్చింది. ఊరి మధ్యలో హిందూ ఆలయం ఎందుకు ఉండాలంటూ దాడులు చేసిన గుంపులు ఆలయాన్ని ఖాళీ చేయాలంటూ బెదిరింపులకు దిగడం, ఆలయం కబ్జా చేయాలంటూ రెచ్చిపోవడాన్ని హిందువులు జీర్ణించుకోలేకపోతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా క్రమంగా బంగ్లాదేశ్లోని కుమిల్లా, చటోర్గాం, నోయాఖాలీ వంటి ప్రాంతాల్లో దసరా సమయాల్లో పలు ఆలయాలపై దాడులు చోటు చేసుకున్నాయి.
ভেঙে দেওয়া হয়েছে, সম্পূর্ণ ভেঙে দেওয়া হয়েছে।
వందకి పైగా ఆలయాలు ధ్వంసమయ్యాయి. శివాలయాలు, హనుమాన్ ఆలయాలు సైతం టార్గెట్ అయ్యాయి. ఈ దాడులకు రాజకీయ మద్దతు, పోలీసు వ్యవస్థ నిర్వీర్యత కూడా తోడై మైనార్టీల ఆత్మగౌరవం ప్రశ్నార్థకమవుతోంది.
প্রতিমার মন্দিরটা ভেঙে দেওয়া হচ্ছে। এই যে খিলক্ষেত সার্বজনীন দুর্গা মন্দির, ভিতরে মায়ের কালী প্রতিমা সম্পূর্ণ প্রতিমা সম্পূর্ণ গেট ভেঙে দেওয়া হয়েছে। মেন যে মঠ মন্দির সেটা ভেঙে দেওয়া হচ্ছে।
మరో మతం విశ్వాసాలను అవమానించారన్న అసత్య ఆరోపణలతో జరుగుతున్న దాడులు బంగ్లాదేశ్లో మత స్వేచ్ఛపై తీవ్రమైన ముప్పును సూచిస్తున్నాయి. భారత్ ఈ ఘటనపై తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వం అక్కడ హిందువుల రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ఢాకాలోని దుర్గా మందిరం ఖాళీ చేయాలని, లేదంటే పన్నెండు గంటల్లో ధ్వంసం చేస్తామంటూ హెచ్చరికలు అక్కడ హిందూ సమాజాన్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఢాకా ఆలయానికి జరిగిన నష్టంపై భారతదేశం ఢాకాలోని దుర్గామాత ఆలయాన్ని ఉగ్రద ఉగ్రవాదులు కూల్చివేసేందుకు నినాదాలు చేస్తున్నారని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఢాకాలోని దుర్గామాత ఆలయాన్ని ధ్వంసం చేయడాన్ని గురువారం భారతదేశం ఖండించింది. హిందువుల్ని మరియు మత సంస్థల్ని రక్షించడం బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ బాధ్యత అని పేర్కొంది. ఆలయ విధ్వంసం జరిగినట్లుగా భారత్ ధృవీకరించింది. ఢాకాలోని ఖిల్జేట్లోని దుర్గామాత ఆలయాన్ని కూల్చివేసేందుకు ఛాందస్వాదులు ప్రయత్నించారని విదేశాంగ ప్రతినిధి కూడా స్పష్టం చేశారు. తాత్కాలిక ప్రభుత్వం ఆలయానికి భద్రత కల్పించడానికి బదులుగా ఈ సంఘటనను చట్టవిరుద్ధమైన భూ వినియోగంగా చూపించడం ఘోరమన్నారు. బంగ్లాదేశ్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావడం నిరాశ కలిగించిందన్నారు. హిందువుల్ని, వారి ఆస్తుల్ని మరియు మత సంస్థల్ని రక్షించడం బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక ప్రభుత్వ బాధ్యతని శ్రీ జైస్వాల్ నొక్కి చెప్పారు.
সম্পূর্ণ গেট ভেঙে দেওয়া হয়েছে। মেন যে মঠ মন্দির সেটা ভেঙে দেওয়া হচ্ছে। সম্পূর্ণ ভেঙে দেওয়া হচ্ছে মায়ের মন্দির, মায়ের সব ভেঙে দেওয়া হয়েছে।